నమస్తే, welcome to Bhaavath media news. Peerzadiguda municipal corporation పరిధిలోని సంపూర్ణ హోటల్ నందు ఈరోజు జరిగిన శ్రీ రత్న మహిళా డిగ్రీ కళాశాల ది కాంక్యూస్ట్ ఫెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు సెలబ్రేషన్స్ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కార్పొరేటర్ మధుసూదన్ రెడ్డి హాజరై వేడుకలను ప్రారంభించారు. కార్పొరేటర్ మాట్లాడుతూ కళాశాల యాజమాన్యం ఒకటవ తరగతి నుండి డిగ్రీ వరకు పాఠశాలలు, కళాశాలలు స్థాపించి విద్యార్థులను ఉన్నత శిఖరాలకు చేరుస్తున్నారు. వారికి ఇదే నా కృతజ్ఞతలు. ఇక్కడ చదువుతున్న చెల్లెమ్మలకు రాబోయే తరాలకు ఒక దిక్సూచిగా ఉండాలని, ఉన్నత శిఖరాలకు చేరుకుని తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు ప్రతిష్టలు తేవాలని అన్నారు. ఈ సందర్భంగా శ్రీ రత్న కళాశాల యాజమాన్యం శ్రీనివాస్ మాట్లాడుతూ క్రమశిక్షణతో కూడిన విద్యా విద్యార్థులను ఉన్నత శిఖరాలకు చేరుతుందని, విద్యార్థులు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు చెప్పిన సూచనలు పాటిస్తూ క్రమశిక్షణగా విద్యాభ్యాసన చేయాలని, తద్వారానే విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు ఎదుగుతారని, కాబట్టి తల్లిదండ్రులు పిల్లలను గమనిస్తూ వారికి కావాల్సిన ప్రోత్సాహకం గురువులతో పాటు తల్లిదండ్రులు అందిస్తూ విద్యార్థులకు ముందుకు నడిపించాల్సిన బాధ్యత ఉందని అన్నారు. అనంతరం కళాశాల విద్యార్థుల కళ ప్రదర్శనలు, ఫ్యాషన్ షో, నృత్యాలు వీక్షకులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో సాయి స్వప్న కళాశాల ప్రిన్సిపాల్, లెక్చరర్స్ మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Sri Ratna Women's Degree College. I am Srinivas. Here we are conducting the annual day celebrations for Sri Ratna Degree College at uh, Sri Sampurna Hotel, Medipalli. Uh, on, account, on account of this, uh, we do conduct uh, on one side education programs, on the other side, uh, we make our students to enjoyment also. So in this occasion, our students uh, will participate in, in many activities. Uh, not only in activities, but also even we conducted the graduation ceremony also for the final year students. So we uh, have honored all the students of BCom and B S c final year students. Thank you.
గుర్తుపెట్టుకొని మరొకసారి చెప్తున్నా, ఎందుకంటే అందరు చెల్లెళ్ళకి చెప్తున్నా పేరు పేరున, రేపు పొద్దున మంచి మంచి జాబ్లలో ఈ ఈ స్కూల్ ఈ కాలేజ్ నుంచి ప్రిన్సిపల్ సార్ల మధ్యలో రేపు పొద్దున మీ అందరు గర్వం.